హైదరాబాద్ చుట్టూ మూడు భారీ రైల్వే టెర్మినళ్లు. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే రైళ్ల రద్దీ నేపథ్యంలో హైదరాబాద్ మహానగరం చుట్టూ కొత్తగా మూడు భారీ రైల్వే టెర్మినళ్లను నిర్మించేందుకు రైల్వే శాఖ ప్రణాళికలు రూపొందించింది. ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా వంటి నగరాలకు శివారు ప్రాంతాల్లో రైల్వే టెర్మినళ్లు ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లను ఆయా నగరాల మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్లే ఎక్స్ప్రెస్లను వాటి శివారు ప్రాంతాలకు పరిమితం చేస్తున్నారు. అదే రీతిలో హైదరాబాదు చుట్టూ మూడు రైల్వే టెర్మినళ్లను ఔటర్కు, రీజనల్ రింగ్ రోడ్లకు మధ్యలో నిర్మించేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలు సిద్ధం చేసింది. వరంగల్ మార్గంలో చర్లపల్లి టెర్మినల్కు నిర్మించి అందుబాటులోకి తీసుకురాగా, వికారాబాదు ముంబై మార్గంలో నాగులపల్లి టెర్మినల్ రామచంద్రాపురం మండలం డిమాండ్ ఇప్పటికే ఉంది. దీంతో పాటు మహబూబ్నగర్, బెంగళూరు, జుక్కల్ శంషాబాద్, నిజామాబాద్ నాందేడ్, డబిల్పూర్ మేడ్చల్ మార్గంలోనూ కొత్త టెర్మినల్పై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. ప్రతిపాదిత ఈ స్టేషన్ల వివరాల్ని గురువారం సీఎం రేవంత్ రెడ్డితో జరిగిన సమావేశంలో దక్షిణ మధ్య రైల్వే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గేలా ప్రస్తుతం సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి అధికంగా ఉంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి స్టేషన్లను చేరుకునేందుకు గంట, గంటన్నర సమయం పడుతోంది. ఉదయం ఆయా స్టేషన్లలో ప్లాట్ఫారాల సమస్య అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ మూడు టెర్మినళ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది. అవి అందుబాటులోకి వస్తే ప్రయాణికుల ఇబ్బందులతో పాటు ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు కోట్లు దాటనున్న జనాభా ప్రస్తుత అవసరాలతో పాటు రానున్న రెండు దశాబ్దాల్లో పెరిగే హైదరాబాద్ మహానగర జనాభాకు అనుగుణంగా వృద్ధి చెందే రైలు ప్రయాణాల డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని మూడు భారీ టెర్మినళ్లను రైల్వే శాఖ రూపకల్పన చేసింది. జీహెచ్ఎంసీ పరిధిలో రెండు వేల ఇరవై ఐదులో ఒకటి పాయింట్ పదమూడు కోట్లుగా ఉన్న జనాభా రెండు వేల ముప్పై ఒకటిలో ఒకటి పాయింట్ ఎనభై నాలుగు కోట్లకు, రెండు వేల నలభై ఏడులో మూడు పాయింట్ ముప్పై కోట్లకు పెరుగుతుందని రైల్వే శాఖ అంచనా వేసింది.